అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ నెల 23, 24, 25, 26 తారీఖుల్లో 4 రోజులు సేత్ మహావిజ్ఞానం వర్క్షాపు కాస్మిక్ వ్యాలీ పిండిప్రోలు గ్రామం Khammam డిస్టిక్లో ఉంది. కాస్మిక్ వ్యాలీ గురించి మీ అందరికీ చాలా మందికి తెలుసు. మరి ఒక అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రం. ఆల్మోస్ట్ ఒక 25 ఎనర్జీ పాయింట్స్ అక్కడ ఉన్నాయి. మరి లార్డ్ ఒబామా కేవ్ ఉంది అక్కడ, బాబాజీ కేవ్ ఉంది, తులసి పిరమిడ్ ఒకటి నిర్మాణంలో ఉంది, 160 by 160 pyramid. తులసి అంటేనే ప్యూరిటీకి మరి స్త్రీతత్వానికి సింబల్ అది. అక్కడ ఎవరైతే వెళతారో ఆ ప్లేస్లోకి మీరు అడుగుపెట్టిన తర్వాత ఒక జీరో మైండ్ని మీరు ఫీల్ అవ్వచ్చు, థాట్లెస్ స్టేజ్ని మీరు ఫీల్ అవ్వచ్చు. జనరల్గా సేత్ వర్క్షాప్స్ 3 రోజులే ఉంటాయి. మరి దీని వరకు 4 రోజులు ఎందుకు పెట్టాను అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా కాస్మిక్ వ్యాలీలో ఉన్నటువంటి ఆ ఎనర్జీని రిసీవ్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో మరి ఇది 4 రోజులు పెట్టడం జరిగింది. ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. మరి ఎవరైతే శాకాహారులుగా ఉన్నారో, ఎవరైతే ఒక 40 రోజుల నుంచి అన్నా కనీసం రెగ్యులర్గా ధ్యానం చేస్తున్నారో, ఒక గంట 2 గంటలు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. కింద నెంబర్లకు మీరు కాంటాక్ట్ చేయండి. Thank you.